అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike YouTube channel. So నిన్ననే ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మన సూర్యాపేట జిల్లా అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు గారిది ఇంటర్వ్యూ చేశాను నైట్. సో ఈ రోజు నుంచి మనం మార్నింగ్ న్యూస్ అనేది బరాబర్ ఖచ్చితంగా కంటిన్యూషన్ చేద్దాం. సో మనం ఆలస్యం చేయలేకుండా చేయకుండా మార్నింగ్ న్యూస్లోకి వెళ్దాం. ఫస్ట్గా చూసుకున్నట్లయితే వెలుగు పేపర్ చూసుకుందాం. బోర్లపడి బొక్కలిరిగినా బుద్ధి రాలే, బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ ఫైర్. నెల రోజులైనా కాకముందుకే కాంగ్రెస్ హామీ హామీలపై పుస్తకాల. చెరుకు తోటల్లో చెరుకు తోటల్లో అడవి పందుల రాష్ట్రాన్ని దోచుకు దోచుకున్నారు. లోక్సభ ఎన్నికల్లో టార్గెట్ పదిహేడు సీట్లు, కనీసం పన్నెండు గెలవాలి. కిషన్ రెడ్డికి ఆదాయం తగ్గిందని కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. నేను అడిగినప్పుడు ఎందుకు విచారణ చేయించలేదు? బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కాళేశ్వరం పేరు పేరుతో దోచుకున్నాయి. పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో సీఎం సీఎం కామెంట్లు. కాంగ్రెస్ వచ్చాక స్వతంత్రం వచ్చిందని ప్రజలు ఫీల్ అవుతున్నారు. భట్టి విక్రమార్క. సో ఆ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, అంటే ఆ, ఇది బోర్లపడి బొక్కలు ఎదిగినా బుద్ధి రాలేదు అనే ఈ కామెంట్ ఎందుకు చేస్తున్నారంటే, ఆ, కేటీఆర్ గారు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఫోర్ ట్వంటీ అనే ఒక బుక్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలని ఇంకా నెరవేర్చలేదు. ఈ Congress government four twenty government, Congress government అనేది చీటింగ్ గవర్నమెంట్. సో ఎలక్షన్కి ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలని ఇంత మాట కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం పైన మాజీ మంత్రి కేటీఆర్ గారు అయితే ఫోర్ ట్వంటీ అనే బుక్ రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించే సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, బోర్లపడి బొక్కలు ఇరిగిన బుద్ధి రాలేదా? సో నెల రోజులు కాకముందుకే మా పైన పుస్తకాలు రిలీజ్ చేస్తారా అంటే తప్పేం లేదు. అంటే దీంట్లో రెండు విధాలుగా ఆలోచించవచ్చు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారే అక్షరాల ఏమన్నారంటే, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాటికి ఎలక్షన్ ఎలక్షన్ క్యాంపెయిన్ అంటే ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మీరెవ్వరు కరెంటు బిల్లు కట్టకరి, మీరెవ్వరు మన రైతు బంధు అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పేసి రైతు బంధు రైతులకు రైతు బంధు వేస్తా అని చెప్తే రైతు బంధు రిలీజ్ చేయదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఈసీకి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది. సో అప్పుడు రైతు బంధు ఆపిరు. దాన్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, ఇప్పుడు రైతు బంధు తీసుకోకురి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడుతుంది, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రైతు బంధు వేస్తాం, మీరు కరెంటు బిల్లు కట్టకరి, డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు కరెంటు బిల్లు కడతాం అండ్ రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈ హామీలు ఇచ్చారు. సో ఇప్పటి వరకు అయితే రైతు బంధు ఒక ఎకరం ఎకరం బావుకు వేసిర్రు. సో దీనిపైన మేము కసరత్తు చేస్తున్నాం, ఒక నిర్ణయం తీసుకుంటాం, ఐదు ఎకరాలకా పది ఎకరాలకా అండ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వాలా ఇవ్వద్దా, ఈ చర్చలు జరుగుతున్నాయని బయట జరుగుతున్న చర్చలు అవి. సో చూద్దాము. సో అందుకనే వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ మాట అనేది వాస్తవం. సో ఇది పక్కన పెడితే కేసీఆర్ గారు సారీ కేటీఆర్ గారు నెల రోజుల్లో బుక్ రిలీజ్ చేస్తాడా అంటే వాస్తవానికి కొంచెం టైం ఇవ్వాలి. ఏ మాట కామాట చెప్పుకోవాలంటే ఇక్కడ నేను ఇక్కడ ఏదో కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, ఇక్కడ బీఆర్ఎస్కి ఏదో సపోర్ట్ చేస్తున్నారు. సో వాళ్ళకు కూడా కొంచెం వెసులుబాటు ఇవ్వాలి. బట్ రేవంత్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు నాడు ఈ మూడు హామీలు నేను చేస్తాను అనడం నిజమే, బట్ అన్నప్పుడు చేస్తే బాగుంటుంది అనేది ఒక మంచి నిర్ణయం. సో మీరు చెయ్యలేదు కాబట్టి ప్రతిపక్ష బీఆర్ఎస్కు సందు దొరికింది. సో ఇదే సందు చూసుకొని ఎవరు రేవంత్ కేటీఆర్ గారు బుక్ రిలీజ్ చేసింది. Four twenty Congress government, four twenty government, cheating government, వాళ్ళు ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చట్లేదు అని చెప్పేసి ఆ కేటీఆర్ గారు బుక్ రిలీజ్ చేయడం జరిగింది. సో దా ఈయన అన్నది తప్పు లేదు, ఆయన రిలీజ్ చేయడంలో తప్పు లేదు. సో దొందు దొందే. నెల రోజులు కాకముందుకే కాంగ్రెస్ హామీలపై పుస్తకాల చెరుకు తోటల్లో అడవి పందుల రాష్ట్రాన్ని దోచుకున్నారు. సో చెరుకు తోటల్లో అడవి పందికి పోయి ఎట్లా చెరుకు గడ్డలు తింటుందో అట్లా రాష్ట్రం మీద పడి కేసీఆర్ కల్వకుంట్ల ఫ్యామిలీ ఆ దోచుకు తిన్నారని చెప్పేసి ఆరోపణ అయితే చేయడం జరుగుతుంది. సో వాస్తవానికి కూడా రాష్ట్రం చాలా అప్పు అయింది. దీన్ని ఉద్దేశించుకొని కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పు తగ్గించుకుంటూ అభివృద్ధి చేస్తే ఇంకా మంచిగా ఉంటుందని నా యొక్క ఉద్దేశం. లోక్సభ ఎన్నికల్లో టార్గెట్ పదిహేడు సీట్లు. సో లోక్సభ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి వాస్తవానికి ఈ విమర్శలు ప్రతి విమర్శలు అనేది స్టార్ట్ అయింది. ఆయన కేటీఆర్ గారు ఫోర్ ట్వంటీ బుక్ రిలీజ్ చేయడం, ఈయనేమో మీకు ప్రజలు ఓడగొట్టినా కూడా మీకు బుద్ధి రాలేదా అని అన్నారు. గెలిపోవటం అనేది అసహాయం. ఇవాళ మీరు తొమ్మిది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నారు, మరి మీకు బుద్ధి రాలేదా అని అనొచ్చు కదా. బుద్ధి వచ్చిందా సిగ్గు వచ్చిందా ఈ విషయాలు పక్కన పెడితే ఎవరి ప్రయత్నాలు వారి ప్రయత్నాలు. సో లోక్సభ ఎన్నికల్లో పదిహేడు స్థానాలు టార్గెట్ అట, కనీసం పన్నెండు గెలవాలని చెప్పి అని అని అంటున్నారు. సో కిషన్ రెడ్డికి ఆదాయం తగ్గిందని కాళేశ్వరం సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు అంటున్నారు. కిషన్ రెడ్డి కాట కాళ కేసీఆర్ గారు కాళేశ్వరం పైన కమిషన్ తగ్గింది కాబట్టి ఆ సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. అడగడంలో తప్పే ఉంది. ఇప్పుడు మీరే అంటున్నారు కేసీఆర్ గారు కాళేశ్వరం మీద ఆ అవినీతి జరిగింది అని చెప్పి మీరు అంటున్నారు కదా, చేపియండి, ఇంకా మీకు సపోర్ట్ చేస్తుండు కదా కిషన్ రెడ్డి గారు. ఎస్ సిబిఐ ఎంక్వైరీ చేపిద్దాం, సిబిఐ ఎంక్వైరీ చేపిస్తే వాళ్ళు అవినీతి జరిగితే కేసీఆర్ని జైలుకు పంపిస్తారు కదా. అంటే ఆయన ఆయన చెప్తే మేము చేయాలన్నా అని ఈగోనా? సరే ఓకే స్వీకరిస్తే అయిపోతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు నీ ఉద్దేశమైనా ఏంది, కాళేశ్వరం మీద ఎంక్వైరీ జరపాలి. కిషన్ రెడ్డి ఉద్దేశం ఏంది, కాళేశ్వరం మీద ఎంక్వైరీ జరపాలి. ఇద్దరు ఇద్దరు వాదన ఒకటే అన్నప్పుడు చేపిద్దాం, ప్రయత్నం చేద్దాం. ఆయన కేంద్రంలో ఉన్నాయనే సిబిఐ, కేంద్రంలో గవర్నమెంట్లో ఉన్నోళ్ళే సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు, మీరు ఎందుకు వెనకాడు అంటే ఏ కిషన్ రెడ్డి అడిగితే మేము చేపియాలన్నా తక్కువ అవుతారు ఇగో ఇగో ఫీలింగా.
ఇల్లు అడగడంలో తప్పలేదు. నేను అడగ నేను అడిగినప్పుడు ఎందుకు విచారణ చూడు, నేను అడిగినప్పుడు ఎందుకు విచారణ చేయించలేదు అంటే, అంటే నేను అడిగిన రేవంత్ రెడ్డి గారు అడిగి రేవంత్ రెడ్డి గారు అడిగినప్పుడు చేయించలేదు కాబట్టి ఇప్పుడు కిషన్ రెడ్డి గారు అడిగారు కాబట్టి నేను చేయించలేవు. ఇక బాగానే ఉంది. రెండు రెండు బీ బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కాళేశ్వరం పేరుతో దోసుకుని అంటున్నారు. సో కాంగ్రెస్ వచ్చాక స్వతంత్రం వచ్చిందని ప్రజలు ఫీల్ అవుతున్నారని చెప్పేసి ఆ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు అంటున్నారు. చూద్దాము, నెల రోజులు అవుతుందని మీరే అంటున్నారు కదా, ముందు ముందు దాన్ని బట్టి ప్రజలు ఏ విధంగా ఫీల్ అవుతారు అనేది దాన్ని బట్టి అయితే చూసుకుందాము. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైంది. వంద రోజుల్లో హామీలు అమలు చేయకపోతే ప్రజలు బొంద పెడతారు. కేటీఆర్ కాళేశ్వరంపై ఏ విచారణకైనా సిద్ధం. తెలంగాణ అంటే గుర్తొచ్చేది కేసీఆర్ మాత్రమే, రేవంత్ సంజయ్ ఒక్కటయ్యారని విమర్శ. సో నేను ఇందాక చెప్పిన విధంగానే కేటీఆర్ గారు ఏమంటున్నారంటే కాంగ్రెస్ గవర్నమెంట్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. వంద రోజుల్లో కనుక వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ను బొంద పెడతారు. సో వంద రోజుల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు అయితే నెరవేర్చకపోతే ప్రజలు బొంద పెడతారు అంటున్నారు. సో కాళేశ్వరం పైన కాళేశ్వరం పైన ఎలాంటి విచారణకైనా సిద్ధమే అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. సో ఇంకో విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణ అంటే ముఖ్యంగా తెలంగాణ అంటే గుర్తొచ్చేది కేసీఆర్, ఈ బండి సంజయ్, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కాదు. సో చాలా సందర్భాలు కూడా కేసీఆర్ కేటీఆర్ గారు అన్నారు, కేసీఆర్ గారు చాలా మంది కూడా అన్నారు. సో కేసీఆర్ గారు చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించారనే అనే మాటలను కూడా మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవచ్చు. సో రేవంత్ రెడ్డి బండి సంజయ్ ఒకటయ్యారు అంట, వాళ్ళిద్దరు ఒకటయ్యారంట. ఏడా ఒకటయ్యారు? వాస్తవానికి ఎప్పుడు ఒకటయ్యారు వీళ్ళిద్దరు? ఇక్కడ ఇది ఇది హుజూరాబాద్ హుజూరాబాద్ ఎలక్షన్లో మాత్రం వీళ్ళు ఒకటయ్యారు. ఇది ఒప్పుకుంటా నేను, బరాబర్ ఒప్పుకుంటా. సో చూద్దాం ఇప్పుడు ఎందుకు తొందరపడతావు కేటీఆర్ భాయ్, ఆగరాజారా. ఇప్పుడు ఏదైనా అంటే అంటారు మీరు తొమ్మిది సంవత్సరాలు మీరేం చేసిర్రు అంటారు. ఇప్పుడు మీరు అన్ని ఒక మాటని మీరు రెండు మాటలు పడాల్సిందే. ప్రజలు చూస్తారు, ఆగండి ఏం చేస్తారు. వాస్తవం డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఇచ్చిన చేస్తాను హామీలు అయితే ఇంతవరకు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. ప్రజలు కూడా ఏమంటారు, ఆగరాజురే వాళ్ళు కొత్తగా వచ్చింది అని అంటున్నారు. ప్రజలు కూడా కొంచెం కాంగ్రెస్ సానుభూతంగానే ఉన్నారు కాబట్టి మీరు అప్పుడే జర దూకుడు ఆపితే, దూకుడు తగ్గించండి, తర్వాత ఏదైనా చూసుకున్నాం. సో చూద్దాం. Smita Sabharwal transfer, C M secretary irrigation Bhagiratha బాధ్యతల నుంచి తొలగింపు. ప్రాధాన్యత లేని ఫైనాన్స్ కమిషన్ మెంబర్ సెక్రటరీ పోస్టుకు బదిలీ. ఇరిగేషన్ సెక్రటరీగా రాహుల్ బొజ్జా. ఒక్కరోజు ఇరవై ఆరు మంది ఐఏఎస్లు బదిలీ చేసిన రాష్ట్ర సర్కార్. సీఎం సెక్రటరీగా చంద్రశేఖర్ రెడ్డి ఓ ఓఎన్జీగా వేముల శ్రీనివాసులు నియామకం. సో స్మితా సబర్వాల్ గారిని ఇంతకుముందు ఏంది భగీరథ బాధ్యతలు, ఇరిగేషన్ భగ భగీరథ బాధ్యతలు ఉండే. సో ఇప్పుడు ఆ బాధ్యత నుంచి తొలగించి ఏమి ఎలాంటి ప్రాధాన్యత లేని సో ఎలాంటి ప్రాధాన్యత లేని ఫైనాన్స్ సెక్రటరీగా బదిలీ చేయడం జరిగిందంటారు. సో ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా వాళ్ళకు అనుకూలంగానే ఉంటారు, అంతే, వాళ్ళ చేసుకోవడంలో తప్పేం లేదు. మళ్ళీ అవిశ్వాసాల లొల్లి, వివిధ మున్సిపాలిటీలో మొదలైన రగడ, పార్టీ మారి పార్టీ మారి నోటీసులు ఇస్తున్న కౌన్సిలర్ల కౌన్సిలర్లు బీఆర్ఎస్ కాంగ్రెస్ నడుమ number one game number game camp రాజకీయాలతో హీటెక్కిన పాలిటిక్స్. జమ్మికుంట కాంగ్రెస్ క్యాంపుపై బీఆర్ఎస్ లీడర్ల దాడి, తీవ్ర ఉద్రిక్తత. సో కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ కౌన్సిలర్ల కౌన్సిలర్ను ఉంచిన హైదరాబాద్ శివార్లను ఓ రిసార్ట్ పై వద్ద దాడి చేసుకుంటున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు. సో ఈ గవర్నమెంట్ మారిన తర్వాత అన్ని నియోజకవర్గాలలో, అన్ని అని కాదు చాలా నియోజకవర్గాలలో అవిశ్వాసం అనేది మొదలయ్యడం స్టార్ట్ జరిగింది. ఈ మున్సిపల్ చైర్మన్ పదవి మీద ఆశ ఉన్న వాళ్ళంతా కూడా ఇదే సందు కదా అని చెప్పేసి గవర్నమెంట్ మారగానే కౌన్సిల్స్ను లాగేసుకొని అవిశ్వాస తీర్మానానికి అయితే చాలా దుక్కులు తెరలేపడం జరిగింది. ఇది కోదాడలో అదే జరుగుతుంది, అండ్ హుజూర్ నగర్లో అదే జరుగుతుంది, అండ్ ఇక్కడ నల్గొండలో జరుగుతుంది, కరీంనగర్లో. సో ఇక్కడ కొట్టుకుంటారు అసలే కాంగ్రెస్ బీఆర్ఎస్ లీడర్లు కొట్టుకోవడం జరుగుతుంది. సో ఇదైతే మంచి పద్ధతి కాదనిపిస్తుంది. ఎందుకంటే ఎట్లాగో మీ గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పేసి ఎట్లాగో రేపు మున్సిపల్ ఎలక్షన్లలో ఎక్కువ శాతం తొంభై శాతం కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చే ఛాన్సే ఉంది. ఇక నాలో లాగరాత్రి ఇప్పుడు మీ చేతుల్లోనే గవర్నమెంట్ ఉండే, మిమ్మల్ని కాదనైతే పోయి వాళ్ళు ఏం చేయరు కదా. ఇప్పుడు మళ్ళీ ఈ బదనాం ఎందుకు, అవిశ్వాసం మధ్యలో చీట్లు మధ్యలో వచ్చి పాపం వాళ్ళ సీట్లు ఎందుకు గుంజుకోవాలి? ఒకవేళ మిమ్మల్ని కాదని ఏమన్నా చేస్తే చేసామని కదా. ఇది ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇది ఒక మైనస్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇది అవిశ్వాస తీర్మానం గవర్నమెంట్ చేతికి వచ్చింది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా అవిశ్వాస తీర్మానాలకు తెరలేపడం అనేది కరెక్ట్ కాదు. సో ఎందుకంటే ఎట్లాగో మీరు మీరే వస్తారు కాబట్టి. తర్వాత మేడారం పనులు వెరీ స్లో, మహాజాతరకు నలభై ఏడు రోజులే టైం, ఇంకా పూర్తి కాని టెండర్ ప్రాసెస్, మరుగుదొడ్లో రోడ్లు రిపేర్లకు భారీ నిధులు, పనులు ప్రారంభించిన అధికారులు ఇంజనీర్లట. సో మేడారం పనులు అయితే చాలా స్లోగా జరుగుతున్నాయట. వాడు పేపర్ చూడు ఎట్లా ఇచ్చింది, వెరీ స్లో అట. వెరీ స్లో ఏందో అది వెరైటీ చేసింది.
మేడారం పనులు వెరీ స్లో అట. సో జాతరకు నలభై ఏడు రోజులే ఉన్నా కూడా అక్కడ రోడ్లు ఇంకా అవేమీ కాలేదు. గవర్నమెంట్ మారింది కదా, సీతక్కైనా ఎంతసేపు వేయించదు కానీ తొందరనే వస్తుంది. సో మరుగుదొడ్లు, రోడ్ల రిపేర్లకు భారీ నిధులట. పనులు ప్రారంభించని అధికారులు, ఇంజనీర్లు చేస్తారు చేస్తారు చూద్దాం. సో పెట్టుబడులతో వస్తే రాయితీలు ఇస్తాం, పారిశ్రామిక అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. అమర రాజా ఆదాని గ్రూప్ ప్రజా ప్రతినిధులతో రేవంత్ రెడ్డి కొత్త పరిశ్రమల ఏర్పాటుకు ప్రాధాన్యం, ప్రభుత్వం నుంచి అన్ని విధానాలు అన్ని విధాలుగా సహకారం ఉంటుందన్న సీఎం. తొమ్మిది వేల ఐదు వందల కోట్ల ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకొచ్చిన అమర రాజా అట. సో అప్పుడే తెలంగాణ గవర్నమెంట్కు గవర్నమెంట్ మారినా కూడా, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కూడా పెట్టుబడులు అయితే బాగానే వస్తున్నాయి, కంపెనీస్ వస్తున్నాయి. సో పెట్టుబడులకు పెట్టుబడులతో వస్తే మేము రాయితీలు అంటే డిస్కౌంట్లు ఇస్తాము, మీరు రండి, తెలంగాణ కంపెనీస్ పెట్టండి. ఎందుకంటే తెలంగాణ కంపెనీలు పెట్టడం వల్ల ఉద్యోగాలు పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది సార్. అది ప్రైవేట్ ఉద్యోగం ఈ ఉద్యోగం తర్వాత సంగతి. సో అంటున్నారు. సో తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అయితే అప్పుడే పెట్టుబడులు అయితే వస్తు వస్తున్నాయట చూద్దాం. ఆ ఐఏఎస్ ఐపీఎస్లు మళ్ళీ కేటాయించండి, కొత్త ఉత్తర్వులు రద్దు చేసిన హైకోర్టు. కేడర్ వివాదం కేసులో కీలక తీర్పు. ప్రతి స్నేహ కమిటీ గైడ్ లైన్స్ ప్రకారమే కేటాయి కేటాయింపులు చేయండి, ఆఫీసర్లందరి అభ్యర్థులు తెలుసుకోవాలని కేంద్రానికి కోర్టు ఆదేశం. తెలంగాణ ఏపీకి సంబంధించిన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కేడర్ వివాదం కేసులో హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. గతంలో సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్ క్యాట్ ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేసింది. అధికారుల కేటాయింపులపై మళ్ళీ తగిన నిర్ణయం తీసుకోవాలని ఆ కోర్టు అయితే ఆదేశాలు అయితే చేయడం జరిగిందంట. సో క్యాట్ ఉత్తర్వులు రద్దు చేసిన హైకోర్టు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నమస్తే తెలంగాణ, బగ్గుమన్న ఇథనాల్, రైతులపై లాఠీ చార్జ్. నిర్మల్ జిల్లాలో ఇథనాల్ పరిశ్రమను వ్యతిరేకిస్తూ పదివేల మంది ఆందోళన. ఫ్యాక్టరీ గోడలు షెడ్లు ధ్వంసం, కారుకు నిప్పు, రంగంలోకి పోలీసులు. అన్నదాతలపై లాఠీ, ఫ్యాక్టరీని తరలించేందుకు ఆ తరలించ తరలించుకుంటే ఆందోళన ఉధృతం, కర్షకుల హెచ్చరిక, నేడు బంద్కు పిలుపు. సో నిర్మల్ జిల్లా దిలావర్పూర్ గుండపల్లి శివార్లో ఇథనాల్ పరిశ్రమను వ్యతిరేకిస్తూ రోడ్డుపై బైఠాయించిన రైతులు. ఇప్పుడు ఏమంటారు, ఈ వార్తను కూడా ఏమంటారు, గిండోలు ఏం చేసిరా కేసీఆర్ ఉన్నప్పుడు చేయలేదు, ఆగరా అదరా నెల రోజులు అవుతుందిగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి అంటారు. ఇప్పుడు ఏం చేసినా సరే ప్రజలు కూడా కొంచెం కాంగ్రెస్ గవర్నమెంట్కి ఫేవర్గా ఉంటారు. సో చూద్దాం ఏం జరుగుతుందో. తెలంగాణకు బీఆర్ఎస్ఏ బలం గలం, దళం. ఢిల్లీలో తెలంగాణ వారిని వినిపించేది గులాబీ పార్టీయే. బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కు, వారికి స్వప్రయోజనాలే ముఖ్యం. కాంగ్రెస్ హామీల అమలు ఇంకా డెబ్బై రోజులే కేటీఆర్. సో తెలంగాణకు బీఆర్ఎస్ఏ గలమంట, బీఆర్ఎస్ఏ దళమంట, బీఆర్ఎస్ఏ బలం అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. సో తెల ఢిల్లీలో తెలంగాణ వారిని వినిపించేది గులాబీ పార్టీనే అంటే ఏమో దాని అర్థం ఏంటంటే లోక్సభ ఎన్నికల్లో పదిహేడు సంబంధించి ఎక్కువ స్థానాలు బీఆర్ఎస్ పార్టీ గెలిచి ఢిల్లీలో గలం వినిపిస్తుంది అని చెప్పి అన్నట్టు అన్నట్టు అన్నమాట. ఇండైరెక్ట్ గా చెప్తారు కేటీఆర్ గారు. సో బీజేపీ కాంగ్రెస్ కుమ్మక్కయ్యారు వారికి అది ఇది చాలా వరకు నమ్మరు. చాలా వరకు అయితే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటే నమ్ముతారు, కానీ ఇది ఏంటైతే కాదు. సో తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ శ్రీరామరక్ష, మత పిచ్చి తప్ప తెలంగాణకు బీజేపీ ఏమిచ్చింది? ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఆ ఆ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన మొత్తం హామీలు నాలుగు వందల ఇరవై. గడువులోగా హామీలను అమలు చేసి తీరాల్సిందే. అసెంబ్లీ ఎన్నికల్లోనూ పొరపాట్లను సరిదిద్దుకుంటాం. లోక్సభ లోక్సభ వారీగా సమావేశాలు, అసెంబ్లీ భేటీలు. B R S working president K Taraka Rama Rao. ఓహో, B R S working president K Taraka Rama Rao అంట. ఆదిలాబాద్ లోక్సభని నియోజకవర్గ పార్టీ సమావేశం. వాస్తవానికి ఇది ఎందుకు వచ్చిందంటే B R S working president K Taraka Rama Rao అని అంటున్నారు, కానీ ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి అనేది త్వరలో హరీష్ రావు గారికి అయితే కట్టబెట్టబోతున్నారని తెలిసిన సమాచారం. ఎందుకంటే హరీష్ రావు గారికి కొంచెం నిదానము అంటే ఆయన ఎక్కువ శాతం ఎక్కువ కేటీఆర్ గారు హరీష్ రావు గారు వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు బెటర్ అంటే ఎక్కువ శాతం అయితే హరీష్ రావు గారికి ఓట్లు పడే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఆయనకి అంటున్నారు. సో చూద్దాం, తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ శ్రీరామ రక్ష అంటారు. బీజేపీ పార్టీ ఏం చేసింది? మత పిచ్చిని రెచ్చగొట్టడం తప్ప బీజేపీ పార్టీ తెలంగాణకు చేసింది ఏం లేదు అని చెప్పేసి కేటీఆర్ గారు అంటున్నారు. సో చూడాలి. సో సీఎంతో ఆదా ఆదాని భేటీ. సో ఇందాక చూసుకుందా అది సిరాజ్ సవారి అట, ఇది హైదరాబాదా? సో మా తమ్ముడు కెమెరామ్యాన్ కోరిక మేరకి నాకు క్రికెట్ అయితే అంతకు తెలియదు, ఏమనుకోకురి. సో రఫ్ ఆడిచ్చిందంట మా వాడు మంచి హుషారుగుండు మా తమ్ముడు ఈ సందర్భంగా. సో మా కెమెరామ్యాన్కి శుభాకాంక్షలే. నాకు క్రికెట్ ఇప్పటి నేర్చుకుని చెప్తా, మళ్ళీ మీరేం తప్పు ఫీల్ కాకు. మా తెలంగాణ విషయం మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఎనీవే ఏదైనా సరే అవి మన ఇండియాలో మనం వరల్డ్ కప్ అప్పుడు కూడా నాకు వరల్డ్ కప్ కొంచెం తెలుసు, ఎక్కువ తెలియదు. అప్పుడు <laughs> నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా, బట్ బ్యాడ్ లక్ ఏంటంటే కప్పు పోయింది. సో చూద్దాం ఏం జరుగుతుంది. భారీగా ఐఏఎస్ ఐపీఎస్ బదిలీలు ఇది చూసుకుందాం. మే పది నుంచి టిఎస్ ఎంసెట్ రాష్ట్ర విద్యాశాఖ నిర్ణయం. ఒకటి రెండు రోజుల్లో తేదీలు, ఈ వారంలో ప్రవేశ పరీక్షలు షెడ్యూల్ కూడా విడుదల. సంక్రాంతి సెలవులు ఆరు రోజులు.